కారణం ఏంటంటే లోపల మాట్లాడుతున్నాను బలరాం కూడా మన బహిరంగంగా పెట్టి ఎవరు మాట్లాడుతుంది కానీ ఒకరు మాట్లాడాకొని మాట్లాడే వ్యక్తికి మాట్లాడే అవకాశం ఇస్తాం సామరస్యంగా మంచి పరంగా ప్రేమతో మాట్లాడండి అరవై లక్షల మరి దానికి అందరికీ గ్రామస్థ సహకారం తీసుకుని కుల సంఘాలు కులం మా పదిహేను మంది ఫేమస్ ఉన్నాం మేము కాకుండా ఫేమస్ లేన్లు కూడా ఉన్నారు ఇప్పుడు ముస్లిమ్స్ ఉన్నారు మందులు ఉన్నారు టోమాట టోమాటలు ఉన్నారు వాళ్ళకి ఎంత వసూలు చేద్దాం ఇంటికి మరి మనం ఎంత వసూలు చేస్తాం మరి కన్న ప్రకారం వసూలు చేద్దామా ఇంటి హౌస్ ప్రకారం వసూలు చేద్దామా అది మేము నిర్ణయం తీసుకుంటే అది ఊరందరికి సంబంధించింది కాబట్టి సర్పంచ్ ఓసర్పక్ష మనం అందరం నిర్ణయం తీసి ఒక హౌస్ హౌస్కి దిగుంటారు మా జిల్లా அந்த ஊயக்கூடிய ஏதுனா அப்படி பெட்டிருது பெட்டக்கூடிய அனுப்பி பெட்டியிருப்பது அனுப்பி எலில பெட்டிது அது நிதானம் ஏ விதங்கேஸ் கூட நீர் பாலி அந்த ஊயக்கூடாது நான் அது தரம் వదిలేసి ఏమైతే అంటే మన మన కొండ కానీ మన ఇండ్లలో కానీ వచ్చి ధ్వంసం చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కనుక అంటే మీ అందరి ఇష్టంతో ఏదో నా ఒక్కోటి ప్రకారంగా కాదు దయచేసి మన్ని కనుక అందరం కలిసి కట్టు వేసుకుని మనం ఊరు బాగుండేటట్టు మనము చేసుకున్నామని నా యొక్క విన్నపం